హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ యొక్క మంత్రం జపిస్తూ ఉండండి, మీకు చాలా ఆత్మవిశ్వాసం వస్తుంది, చాలా ధైర్యం వస్తుంది. చూడండి, చాలా చిన్నదే కానీ మీకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. I can, I'm the best. I can, I'm the best. I can, I'm the best. చూడండి, ఇలా మీరు ఒక 3 సార్లు, పొద్దున ఒక 3 సార్లు, నైట్ పడుకునే ముందు ఒక 3 సార్లు అనుకోండి. ఇలా నేను ఇప్పుడు 2 సార్లు చేశాను కదా, ఇది చాలా అంటే ఏమంటారంటే మన బాడీలో తెలియని ఆత్మవిశ్వాసం అనేది మనల్ని పెంచుతుంది. తర్వాత రెండవది ఏంటంటే మీకు చాలా టెన్షన్ అనిపిస్తుంది, చాలా ఎదుటి వాళ్ళ మీద కోపం వస్తుంది, ఎలాంటి సోర్సెస్ లేవు అని అనుకునే వాళ్ళు ఏం చేయాలంటే బయటకు వెళ్ళి ఇలా ఆకాశము పైనకు వెళ్ళి ఇట్లా ఆకాశాన్ని చూస్తూ ఉండండి. ఇట్లా మీదకి వెళ్ళి మిడలు ఆకాశాన్ని 2 నిమిషాలు మీరు చూడండి. తర్వాత మీరు మామూలుగా వచ్చి ఇంట్లో కూర్చోండి. తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే చల్లటి నీళ్ళతోని మీరు ఫేస్ వాష్ చేసుకోండి, అంటే మొహాన్ని కడుక్కోండి. ఈ 3 టెక్నిక్లు చేస్తే మీరు ఎక్కడ లేని ఆనందం, ఆత్మవిశ్వాసం, ఏదైనా చేయగలను అనే సంకల్పం మీకు ఏర్పడుతుంది. ట్రై చేసి చూడండి. మా యొక్క క్లాసులకు అటెండ్ అవ్వండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా జాయిన్ అవ్వండి. Thank you అండి.